తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట అంశంలో హీరో అల్లు అర్జున్ కు కష్టాలు ఇప్పట్లో తప్పేటట్టయితే కనిపించడం లేదు. తాజాగా ఏ వ్యవహారం ఢిల్లీకి చేరింది. ఎన్హెచ్ఆర్సీలో అల్లు అర్జున్ పై ఫిర్యాదు అందింది. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో మహిళ చనిపోయిందని, దీనికి కారణమైన cine hero Allu Arjun, production team, Sandhya theatre management పై చర్యలు తీసుకోవాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ కు BC political JAC chairman Yugandhar Goud ఫిర్యాదు చేశారు. ప్రచారం మోజులో పడి ప్రాణాలు తీశారని ఫిర్యాదుదారు కంప్లైంట్ చేశారని తెలుస్తోంది. ప్రేక్షకులను కంట్రోల్ చేయలేమని పోలీసులు చెప్పినా పట్టించుకోలేదని పేర్కొన్న ఫిర్యాదుదారు పుష్ప 2 చిత్ర యూనిట్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు. డిసెంబర్ 13న బంజారాహిల్స్ లోని తన నివాసంలో అల్లు అర్జున్ ను హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించి అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం గాంధీకి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం భారీ బందోబస్తు నడుమ నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలో హీరో వర్గాల వాదనలు విన్న కోర్టు అల్లు అర్జున్ కు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ తీర్పును వెలువరించింది. దీంతో చంచల్గూడ జైలుకు తరలించారు. దీంతో అల్లు అర్జున్ లాయర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ నైతే మంజూరు చేసింది కోర్టు. అయితే బెయిల్ ఆర్డర్స్ ఆలస్యం కావడంతో అల్లు అర్జున్ ను శనివారం ఉదయం 6:40 విడుదల చేశారు. ఇలా శనివారం రాత్రి మొత్తం అల్లు అర్జున్ జైల్లోనే గడపాల్సి వచ్చింది. ఇప్పటికే ఈ కేసులో అల్లు అర్జున్ సతమతమవుతున్నారు. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్పై తెలంగాణ పోలీసులు కోర్టుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. తొక్కిసలాట కేసులో సంచలన విషయాలు సేకరించి కోర్టు ముందు ప్రవేశపెట్టాలనే ప్రయత్నాలైతే జరుగుతున్నాయి. దీంతో అల్లు అర్జున్ బెయిల్ రద్దయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మరోవైపు తొక్కిసలాటలో గాయపడిన చిన్నారి శ్రీతేజ్ పరిస్థితి కూడా విషమంగా ఉండడం బన్నీని కలవరపెడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మానవ హక్కుల కమిషన్లో కూడా అల్లు అర్జున్ పై ఫిర్యాదు చేయడం బన్నీ మెడకు మరో ఉచ్చు చుట్టుకున్నట్టయింది.